నమస్తే, welcome to VEGHA nine NEWS. Pendurthi నియోజకవర్గం జీవీఎంసీ తొంభై నాలుగో వార్డ్ ముత్యమాంబ కాలనీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పీఎంఏ రెండు పాయింట్ సున్నా ద్వారా ఇల్లు మంజూరైన లబ్ధిదారుల భూమి పూజ కార్యక్రమంలో మరియు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొంది గృహ నిర్మాణం చేసుకున్న లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందజేసి పీఎంఏ టూ పాయింట్ జీరో పథకం ద్వారా మంజూరైన ఇంటి నిర్మాణానికి మంజూరు పత్రాలు ఇంటి నిర్మాణదారుడికి అందజేసిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, నగర మేయర్ పీలా శ్రీనివాసరావు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాయచూరులో మూడు లక్షల ఇల్లు గృహప్రవేశాలు, అలాగే కొత్తగా మా ప్రభుత్వం వచ్చిన తరువాత శాంక్షన్ అయిన లక్షలాది ఇళ్ళకి భూమి పూజ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టారు. పెందుర్తి నియోజకవర్గంలో మాకున్న ఆరు వార్డుల్లో ఈ రోజున ఏడు వందల తొమ్మిది ఇళ్ళు కొత్తగా గృహప్రవేశాలు పూజా కార్యక్రమం జరిగింది. అలాగే రూరల్లో మూడు వందల అరవై ఏడు ఇళ్ళు గృహప్రవేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, పనిచేసే ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రం ఎలా ఉంటుందో చూపిస్తా ఉన్నారు. గత సంవత్సరాల కాలంలో అభివృద్ధి, సంక్షేమం పరుగులు పెట్టే విధంగా, ప్రజల మన్ననలు పొందే విధంగా, రాజకీయ నాయకులు అంటే గౌరవం పెరిగే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానికి కర్మ కర్త క్రియ అయి నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారికి చేదోడుగా ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే పారిశ్రామిక సదస్సులో కూడా విశాఖపట్నం ఈ దేశంలోనే ఒక ప్రథమ నగరంగా నిలిచే విధంగా పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. పద్నాలుగు పదిహేను తారీఖుల తర్వాత విశాఖపట్నం రూపురేఖలు, ఉత్తరాంధ్ర రూపురేఖలు మారబోతున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ హౌసింగ్ స్కీమ్ ద్వారా, ఈ రోజు ప్రారంభించుకున్న స్కీమ్ ద్వారా ఇంకా మరింత మందికి మేము కోరాం, ఎవరైతే ఇల్లు పెట్టుకుంటారో వాళ్ళందరికీ చిన్న చిన్న లోపాలు ఉన్నా సరిదిద్ది ఇల్లు శాంక్షన్ చేసే విధంగా ఆ కార్పొరేటర్లు మేము తోడ్పాటిస్తామని చెప్పి మనం చేస్తూ, తప్పకుండా ఇంకా మరింత మంది మా ప్రాంతంలో అభివృద్ధి కావాలి అని చెప్పి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
Thank you sir.